అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ Madhulatha. Welcome back to my channel Latha రియాలిటీకి స్వాగతం. నేను నా వీడియోలో ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదండి, దానికి సంబంధించిన తక్కువ పెట్టుబడితో మనం ఇంటికాడే ఉండి ఏమైనా చేసుకోగలుగుతామా? తప్పకుండా చేసుకోవచ్చండి. అది చాలా తక్కువ పెట్టుబడి, కొంచెం కష్టపడాలి, అలవాటు పడాలి. అలవాటు పడితే తప్పకుండా మనకు రిజల్ట్ ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్టు చేసి చూడండి ఫ్రెండ్స్. మనం ఇంటికాడే ఉండి చిన్న ప్యాకింగ్ లాగా అనమాట చెప్పాను కదా, మనం తినే ఏ వస్తువులైనా చిన్నపిల్లకాయలు తినొచ్చు, పెద్దోళ్ళు తినేవి కానీ. ఫ్రెండ్స్, నేను దీన్ని మీ ఊర్లో ఏమంటారో తెలియదు, ప్రతి షాపులో మన కిరాణా షాప్లో ఇవి ప్యాకింగ్ చేసి ఇట్లాంటి కవర్లో ప్యాకింగ్ చేసి అమ్ముతూ ఉంటారు. ఒక ప్యాకింగ్కి ఐదు పీసులు వేస్తారనమాట. ఎల్లో కలర్ ఉంటుంది, అట్లాగే ఆరెంజ్ కలర్ కూడా ఉంటుంది. ఇది half K G cover, half K G half K G వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? హాఫ్ కేజీ ఇది, హాఫ్ కేజీ హాఫ్ కేజీకి నూట తొంభై ఐదు పీసులు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇలాంటి కవర్లో మనము కిరాణా షాపుల్లో కానీ చిల్లర అంగిట్లో కానీ చూస్తూ ఉంటాం కదా, ఒక కవర్లో ఇలాంటి పీసులు ఐదు వేస్తారు. ఐదేసి ఐదు రూపాయలు తీసుకుంటారు. దానికి గాను హాఫ్ లీటర్ గోల్డ్ విన్నర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. పామాయిల్ మాత్రం వద్దు ఫ్రెండ్స్, చిన్నపిల్లలు తింటారు, పెద్దోళ్ళు తింటారు. కాబట్టి మనం చేసేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా చేద్దాం ఫ్రెండ్స్. ఈ హాఫ్ లీటర్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ అయింది నాకు. ఒక్క హాఫ్ లీటర్కి సెవెంటీ ఫైవ్ రూపీసు. ఆ హాఫ్ లీటర్తో వన్ కేజీ, ఇది హాఫ్ కదా, ఇలాంటిది ఇంకోటి కూడా వన్ కేజీ చేసుకోవచ్చు మనం ఫ్రై. ఒక్క హాఫ్ లీటర్కి వన్ కేజీ బుర్రలు ఇవి చేయొచ్చు. ఈ half K G thirty five rupees అయింది, half litre seventy five rupees. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి వంద గ్రాములు లేకపోతే కాలు కేజీ, చాలా తక్కువ పడుతుంది. వీటన్నిటిని మనం క్యాల్కులేషన్ చేసుకొని వీటిని మనం ఎలాంటిది సీలింగ్ మిషన్ ఒకటి తీసుకోవాలి ఫ్రెండ్స్. సీలింగ్ మిషన్, ఇది సీలింగ్ మిషన్ అంటారు. ఈ సీలింగ్ మిషన్ వచ్చేసి పదకొండు వందల రూపాయలు. ఓకేనా? చాలా తక్కువ పెట్టుబడి, తక్కువ పెట్టుబడితో మనం క్యాల్కులేషన్ వేసుకోండి ఫ్రెండ్స్. మనం ఎంత తక్కువ పెట్టుబడితో చేసినా కానీ మనది వచ్చేసి ఏం పెట్టుబడి ఎంత, ఒక సెవెంటీ ఫైవ్ రూపీస్, ఒక thirty five thirty five one K G తీసుకున్నా కానీ డెబ్బై రూపాయలు, డెబ్బై ఒక డెబ్బై ఐదు, వన్ ఫార్టీ ఫైవ్, ఇది ఒక థర్టీ, అట్లా అనుకోండి. Sealing machine one time investment పదకొండు వందల నుంచి పదహైదు వందల లోపు ఉంది. మీ శక్తి సామర్థ్యాన్ని బట్టి తీసుకోండి. దాన్ని తీసుకొని సీలింగ్ చేసి నీట్గా ఉండాలి ప్యాకింగ్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మన పెట్టుబడి అంతా కలుపుకున్నా కానీ ఒక నూట నలభై ఐదు రెండు వందలు అనుకోండి. ఈ సీలింగ్ మిషన్ అంతా కలుపుకున్నా కానీ పదకొండు వందలు, ఒక సెవెంటీ ఫైవ్, ఒక సెవెంటీ, ఒక థర్టీ అంతా కలిపినా కానీ మనకి పద్నాలుగు పదిహేను వందల బడ్జెట్. చిన్న బడ్జెట్తో మనము ప్యాకింగ్ చేసుకొని ఈ ఈరోజు వీడియోలో దీన్ని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ప్యాకింగ్ చేసుకొని స్కూల్ పిల్లకాయలు ఉండొచ్చు, చిల్లర అంగిడి ఉండొచ్చు, కిరాణా షాపులు ఉండొచ్చు. కిరాణా షాపుల దగ్గరికి వెళ్ళి చిన్న రిక్వెస్ట్ అనమాట. వాళ్ళకి ఆల్రెడీ టైఅప్ అయ్యి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వస్తానే ఉంటారు వాళ్ళ దగ్గరికి కంటిన్యూగా. మనమేదో ఇప్పుడు కొత్తగా చేస్తున్నామని మందే తీసుకోమని ఉండడం కాదు. రిక్వెస్ట్ చేసుకొని మేము దివ్యాంగులము, ఇంటి దగ్గరే ఉండి మీకు నమ్మకంగా చాలా పర్ఫెక్ట్గా చేసిస్తాము. ఒక ప్యాకెట్ వచ్చి వాళ్ళు కిరాణా షాప్లో ఇలాంటిది ఫైవ్ రూపీస్కి అమ్ముతారు కదా, మనం త్రీ రూపీస్కి ఇవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్? త్రీ రూపీస్కి ఇస్తే వాళ్ళకి మార్జిన్ టూ రూపీస్ ఉంటుంది. మనం త్రీ రూపీస్కి ఇచ్చినా కానీ మనకు మార్జిన్ ఉంటుంది. ఓకేనా? తక్కువ పెట్టుబడితో మనము ఇంటి దగ్గరే పార్ట్ టైం జాబ్ లాగా చేసుకుంటే మనకి ప్రతిరోజు తక్కువలో తక్కువ రెండు వందలు, నూట యాభై అట్లాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పాను కదా, ప్రతిరోజు మీకు ఒక వీడియో వస్తుందండి. మనం ఇంటి దగ్గరే ఉండి ప్యాకింగ్ చేసుకొని కిరాణా షాప్ వాళ్ళకి, స్కూల్ పిల్లకాయలకి మనము పామాయిలు అట్లాంటివి ఏం వాడట్లేదు. మంచి నూనెతో పర్ఫెక్ట్గా కరెక్ట్గా చేసిస్తున్నాం వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చిన్న టిప్ చెప్తానన్నాను కదా ఫ్రెండ్స్, మనము కస్టమర్లు ఉన్నప్పుడు మనం ఏమి మాట్లాడకూడదు. ఐదు రూపాయలు కదా మేము మూడు రూపాయలకి ఇస్తామని పొరపాటుగా కూడా చెప్పగాకండి, వాళ్ళ బిజినెస్ దెబ్బతినిద్ది. కాబట్టి చిన్న టిప్ ఏంటంటే, వాళ్ళు ఎవ్వరు లేనప్పుడు మీరు మేడము సారు మేము ఇంటికాడ ఇది తయారు చేస్తున్నాము, మూడు రూపాయలకి ప్యాకెట్ ఇస్తాము, ఒక్కసారి ట్రై చేయండి, మాకు కూడా అవకాశం ఇవ్వండి అని ఎవరు కస్టమర్లు లేనప్పుడు మీరు రిక్వెస్ట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చెప్పంగానే తీసుకోరు, మనం తయారు చేసినవి ఒక రెండో మూడో ప్యాకెట్లు తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వండి. అట్లా నాలుగైదు అంగిళ్ళు వేసుకున్నా కానీ మనకి ప్రతిరోజు బిజినెస్ జరిగిద్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఈ టిప్పు మర్చిపోగాకండి.
నెక్స్ట్ టుమారో వచ్చే వీడియోలో వేరే చెప్తాను. రోజుకొక వీడియో, రోజుకొక టిప్పు, రోజుకొక పార్ట్ టైం జాబ్. ఓకేనా? మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching.